Hello everyone, welcome back to my channel. I'm back with another video. So ఇవాళ వీడియో వచ్చేసి grocery shopping, monthly grocery shopping. So మేము monthly grocery shopping ఎలా చేస్తామో వీడియో తీస్తున్నాను, చూసేయండి. ప్రజెంట్ లైట్ ఉన్నప్పుడు స్టార్ట్ అయ్యాము, వచ్చేసరికి లైట్ పోయింది. చూడండి బ్యాగ్ ఎలా ఇచ్చారో, దీన్ని ట్యాగ్ ఇలా వేస్తారు. కార్డ్ తీసుకున్నాం,
స్వాతి
అది తీసేసి హ్యాంగర్ వేసేసి చలో. ఫస్ట్ విండో షాపింగ్ చేసి తర్వాత గ్రాసరీ షాపింగ్ చేద్దాము. ఇది శాండిల్స్ నేను తీసుకున్నాను, బట్ నాకు నచ్చాయి, ఆ సైజ్ నాకు సరిపోలేదు.
సరిపోవట్లేదు.
ఎప్పుడైనా అంతే, మ్యాక్సిమం నాకు సరిపోని సైజెసే ఉంటాయి, వెతికి వెతికి చూడాలి. ఇదైతే పింక్ కలర్ శాండిల్స్ ఆల్రెడీ నాకు ఉన్నాయి, బెల్ట్ షేప్. అండ్ ఇది ఇంకోటి బ్లాక్ కలర్ది ట్రై చేశాను. ఈ రెండిట్లో ఏది బాగుందో కమెంట్ చేయండి. అండ్ ఇది చిన్నగా క్యూట్గా ఉంది, మా అక్కకి సరిపోతాయి. ఇవన్నీ వచ్చేసి కిచెన్ యూటెన్సిల్స్. ఇదంతా విండో షాపింగ్ ఒక లుక్ వేసేయండి.
స్వాతి చూడు,
ఇది ఎయిట్ హండ్రెడ్ అంట పీస్, భలే ఉంది.
ఇది బెస్ట్. చూడు, ఇది ఇంకా బాగుంది. మంచి మందంగా ఉంది వన్ ఫిఫ్టీకి.
కామాక్షి దేవి దీపం. ఇక్కడ చిట్టి చిట్టి ప్లేట్స్ ఉన్నాయి,
బాగున్నాయి స్వాతి.
ప్రసాదం పెట్టుకోవచ్చు.
కార్తీక దీపాలు.
రెండు కలిపి మూడు వందలకి వస్తుంది. బాగుంది. యాపిల్ ఇదేంటిదో.
ధూప్స్ది స్టాండ్ అనుకుంటా.
ఇది అప్పుడు మన ఇంట్లో ఉండేవి.
ఇది కంటలా ఉంది చూడు. బద్రి, ఇవి కాఫీకి బాగుంటాయిరా.
ఉమ్,
ఫార్టీ నైన్ రూపీస్ అంట. ఇవి టీకి బాగుంటాయి. ఇవి చూడు, ఇవి టీకి బాగుంటాయి.
ఆ, బాగుంది. కొనుక్కొని టీ తాగాలి ఒకసారి.
అడబెట్టు. ఫ్యాన్ మెగా సేల్ నడుస్తుంది డీమార్ట్లో. ఇది సమ్మర్ సీజన్ కదా, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అండ్ క్యూట్ క్యూట్ థింగ్స్ కూడా ఉన్నాయి రిలేటెడ్ టు the fans. చాలా బాటిల్స్ కూడా ఉన్నాయి, సమ్మర్ సీజన్లో యూటిలైజ్ చేసుకోవచ్చు. కానీ I prefer instead of using plastic bottles steel కానీ గ్లాస్వి కానీ యూజ్ చేయాలి. ఈ గ్లాసెస్ అన్నీ చాలా క్యూట్ క్యూట్గా డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి.
చిన్న వస్తుంది, కరెంట్ పెడితే వస్తుంది.
తిరుగుతుంది కానీ బాగుంది. దీనికి లైట్ ఆప్షన్ కూడా ఉందిరా, భలే ఉందిరా. అది పెట్టు. ఆహా, అది తీసి అది ఇచ్చే. బాగుంది. స్పైడర్ మ్యాన్,
అందుకే నాకు తెలుసు అందరికీ.
స్పైడర్ మ్యాన్ అట్లాంటివి వద్దంటది అమ్మ.
వద్దు వద్దు.
నువ్వు చూడు ఎలా వెళ్ళిపోతున్నారో. చాక్లెట్ సెషన్. ఇప్పుడు మా తమ్ముడికి ఒక చాక్లెట్ ఇస్తాను. వాడికి ఇప్పిస్తున్నాను అనుకోవట్లేదు, ఊరికే చూపిస్తున్నానని వాడి ఎక్స్ప్రెషన్ చూడండి, బ్లైండ్ అట్లా బ్లాంక్గా ఉంటుంది. So chocolate session is my favourite session.
ప్లస్ పర్క్ మా తమ్ముడికి ఇష్టం. బద్రి పర్క్ అది చాలా ఇష్టం. నవ్వురా పురి, నవ్వురా. అంటే ఒకటికే కార్లే తీసుకో. పర్క్ ప్లస్ పర్క్ మా మా తమ్ముడికి చాలా ఇష్టం. నాకు Dairy Milk, Kit Kat, chocolates అన్నీ ఇష్టం యాక్చువల్లీ నాకు. ఇందులో Milky Bar, Dairy Milk, Kit Kat. నా ఫేవరెట్ వచ్చి మంచ్. మంచ్ లేదురా ఇక్కడ. ఇవి రెండు వాడి favourite. Munch is my favourite. Wafer చాక్లెట్స్లో Munch. ఏదన్నా ఒకటి తీసుకో, ఒకటే, రెండు కాదు. బద్రి ఇవి నాన్నకి ఇస్తాం కదా. పెప్పర్మెంట్స్ ఏది ఆరెంజ్ తీసుకోనా గ్రీన్ తీసుకోనా? ఇదా మంచి ప్యాకెట్. ఇది మంచిగా ఉందా? ఇదంతా చూరు చూరు అయిపోయింది. మంచి ప్యాకెట్ తీయి. ఇది డాడీకి ఇష్టం. సో ఫస్ట్ కార్ట్లో ఇవే వేసేస్తున్నా. అన్ని స్టిక్కర్ వేసేసుకున్నాను. సాల్ట్, ఇది పింక్ సాల్ట్ అని ఉంది కానీ ఏమో నాకు వైట్ సాల్ట్ అదే కనిపిస్తుంది. పింక్ సాల్ట్
మూడు తీసు.
ఇది దేవుడు బద్రి దేవుడికి బెల్లం ప్రసాదం బాటిల్ తీసుకుందాం రా. బద్రి బెల్లం ప్రసాదం బాటిల్స్ తీసుకుందాము. తీసుకుందామా? ఎంత? సిక్స్టీ రూపీసా?
బాగానే ఉంది అసలు. Fifty five rupees.
Fifty five.
ఈడుందా బెల్లం? నేను ఆల్రెడీ పెట్టుకుంటున్నా.
నల్ల బెల్లం కూడా ఉంది.
బెల్లం పౌడర్ కూడా ఉందిరా. పూజ సామాగ్రి అంతా ఉంది, నూనె లేదు. నూనె నూనె అది తీసుకోండి. వేసేసి ఇంకేమైనా తీసుకుంటావు? పూజ సామాగ్రి అన్నీ ఉన్నాయి కదా. పసుపు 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 చిన్న పసుపు ప్యాకెట్ తీసుకున్నాం చాలు. వీక్కి వన్ ఆయిల్ లెక్క. సో ఫెస్టివల్ ఉంది కాబట్టి ఇంకో ఆయిల్ ప్యాకెట్ ఎక్స్ట్రా. ఉంచు బద్రి. అది విజయ పల్లి నూనె. పల్లి నూనె దేనికి వాడతారా? సరే తీసుకుందాం పద.
వెళ్దాం పా.
కదా. ఇంకెళ్దాం కదా. కంప్యూటర్ ఇవన్నీ వేసేసుకున్నాం. కాలిన్ ఒకసారి తీసుకోవాలి కదా. హ్యాండ్ వాష్ లేదురా, పర్లేదులే ఒకసారికి ఏం కాదు.
Four ninety five hundred.
ఏది ఏది ఒకసారి చూపించు.
ఇది
కింద ఉంది చూడు, కొంచెం ముందు కదా.
ఇది ఇది కాదు, అది నేను ఒకటి
ఇదిగో ఇది అది కదా. ఆయిల్స్ వేసుకుందాము. ఇంకో ఇవి అడిగావు కదా ట్యాంగ్, ఇది ఇంకో ఆరెంజ్ గ్లూకోన్ డి చిన్న కొంచెం. నెయ్యి మర్చిపోయాను, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఉరుకుతున్నా నెయ్యి కోసం. సారీ. అయితే అంత అయింది బిల్ అయితే కంప్లీటెడ్. టైం అయితే ఇంత అయింది. బద్రి ఇటు వచ్చేసేరా. డీమార్ట్ పిజ్జా అంట. సాఫ్టీ తీసుకున్నాము. గ్రాసరీస్ అయితే బై చేయడం అయిపోయింది. ఇంటికెళ్ళి కలుద్దాం. కార్ట్ అయితే రెడీ ఉంది. తమ్ముడు వచ్చేసి బయటకు వెళ్ళి ఇవి నేను వెనకాల పెట్టుకోగలనారా? నాకు డౌటే. కొన్ని ముందు వేసేసుకో.
ఏమి అల్క అల్కగానే ఉంది అది. ఏడా స్టార్ట్ అవ్వట్లేదు, మొయ్యొద్దా బండి కూడా.
సరే కూర్చో.
సరుకులు ఇక్కడ సరుకులు అండ్ we are going. సరుకులు అయితే తీసేసుకున్నాము. ఇది నేనైతే ఇలా పట్టుకున్నాను. మా తమ్ముడు అయితే ఫ్రెష్ అయ్యి నిద్రపోతున్నాడు. ఇవన్నీ సదరాలి. ఏమేమి తెచ్చామో చూద్దాం. ఇందులో అన్నీ ఇది ఇటు ముందుకు తీసుకొచ్చి చూపించు, ఇది జరగట్లేదు నాకు. ఇందులో అన్నీ పప్పు, మినపప్పు, కందిపప్పు అవన్నీ ఉన్నాయి. అందుకే చాలా వెయిట్ ఉంది. చలో ఇవన్నీ ఒక్కొక్కటి తీద్దాము. ఇవి ఈసారి అయితే ఎక్కువ తీసుకురాలేదు, కొంచెం క్వాంటిటీ తీసుకువచ్చాను. బేసికలీ మేము ఎప్పుడు వెళ్ళినా కానీ at least two to three మంత్స్కి వచ్చేలాగా సరుకులు తీసుకొస్తాం. ఈసారి లిమిటెడ్గా తీసుకొచ్చాము. సమ్మర్ కదా, జ్యూసెస్. అమ్మగా యాపిల్ జ్యూస్ అడిగింది, యాపిల్ జ్యూస్ తీసుకురా, యాపిల్ జ్యూస్ తీసుకురా అని, అందుకే అమ్మకి యాపిల్ జ్యూస్ తీసుకొచ్చాను. ఇవి క్లీనింగ్ పర్పస్ సాఫ్ట్ టచ్. ఎప్పుడు కంఫర్ట్ వాడతాము, ఈసారి సాఫ్ట్ టచ్ తీసుకొచ్చాను. ఇది క్లీనింగ్ పర్పస్. ఇది హ్యాండ్ వాష్, కోల్గేట్ వస్తుంది. అయితే మేము యూజ్ చేసే ఆయిల్ ఏంటి? పారాషూట్. పారాషూట్ రిన్నా నార్మల్ క్లోత్స్ క్లీనింగ్కి. అయితే మొన్ననే వాషింగ్ మిషన్లోకి లిక్విడ్ తీసుకొచ్చాను, అందుకే లిక్విడ్ తీసుకురాలేదు. లిక్విడ్ ఏది అని అడుగుతావుగా, లిక్విడ్ తీసుకురాలేదు, మొన్ననే తీసుకొచ్చాను. ఇప్పుడు ఆయిల్స్ అయితే మాకు ఆయిల్ వన్ ఒక వారానికి ఎంత పడిద్ది మమ్మీ?
వారానికి ఒకటి.
వన్ వీక్కి ఒకటి పడిద్ది. సో ఫెస్టివల్స్ ఉంటాయి కదా, ఫెస్టివల్స్ మనకి ఇప్పుడు ఉగాది, ఉగాది ఆల్రెడీ అయిపోయింది. అయితే ఇవన్నీ సరుకులు నేను ఉగాదికి ముందు తెచ్చాను. మేబీ ఈ బ్లాగ్ ఉగాది తర్వాత పోస్ట్ చేస్తాను, చూడండి. అయితే పండగ కోసం అనేసి ఫోర్ కాకుండా ఒకటి ఎక్స్ట్రా తెచ్చాను. పండగ మనం బొబ్బట్లు, అదేంటి అమ్మ గారెలు చేసింది, ఏం గారెలు మా అవి?
మినపగారెలు.
మీ మినపప్పు గారెలు. సో గా గారెలు అవ్వాలంటే మనకి వన్ లీటర్ ఆయిల్ అయ్యిద్ది కాబట్టి ఆయిల్స్ ఒక ఫైవ్ తీసుకొచ్చాము, తీసుకున్నాం. Salt, salt plus rock salt. అమ్మ కొన్ని కూరల్లోకి రాక్ సాల్ట్ కూడా వేసిద్ది. And rock salt house clean చేసేటప్పుడు కూడా యూజ్ చేస్తాము. ఇది మమ్మీ నాన్నకి తమ్ముడికి సబ్బు.
మినప్పప్పు
ఒకటే తెచ్చారమ్మా. అది
ఏది సాల్టా?
సబ్బులు ఒకటే తెచ్చారు డాడీ వాడేది.
డాడీ వాడే ఒకటి రాలేదు, ఇంకో మూడు తెచ్చాము వాళ్ళిద్దరికే. సో ఇవి వాళ్ళు ముగ్గురికి ఒక త్రీ వీక్స్ వస్తాయి, ఇద్దరికి త్రీ వీక్స్ వస్తాయి. దేవుడి ప్రసాదానికి కొంచెం దగ్గరికి రా. దేవుడి ప్రసాదానికి బెల్లం తీసుకున్నాము. ఇవి నైవేద్యానికి పెడతాం. పెట్టిన తర్వాత తినేస్తుంది మా అక్క తినేస్తుంది, లేదంటే అమ్మ తినేస్తుంది, లేదంటే టీలో అప్పుడప్పుడు వేసుకుంటాం. ఇది పెళ్ళ పెద్దది వన్ కేజీ బెల్లం ముద్ద, ముద్ద బెల్లము.
ముద్ద బెల్లం
ఏం చేస్తామా, పొంగలన్నంలోకి బొబ్బట్లు
పొంగలన్నంలోకి లోకి బొబ్బట్లు. అమ్మా
గ్లాస్ పడ్డది. నా వాయిస్ సరిగా వినిపిస్తుందో లేదో, గట్టిగా వినిపిస్తుందో లేదో, రికార్డ్ అవుతుందా? ఏదో ఒకసారి ఇటు రికార్డ్ అవుతుందా?
అవుతుందమ్మా.
ఓకే. అంటే ఇది షుగర్, సాల్ట్, మళ్ళీ సాల్ట్, ఇది పసుపు. కారం తీసుకోలేదు, మొన్ననే అమ్మ ఊరు నుంచి తీసుకొచ్చింది పట్టించిన కారం, అందుకే కారం తీసుకురాలేదు.
పట్టించు.
ఇది కందిపప్పు. మా ఇంట్లో కందిపప్పు కేజీ వన్ ఫిఫ్టీన్ రూపీస్ ఉంది ఇవాళ.
ఎంతమ్మా రేటు?
ఇవాళ అయితే ఉంది, మరి బ్లాగ్ రిలీజ్ అయ్యేటప్పటికి మళ్ళీ మీరు ఎప్పుడు చూస్తారో అప్పటికి ఇంకా పెరగచ్చు తగ్గొచ్చు. కేజీ వన్ ఫిఫ్టీన్ ఉంది. Two point two K Gs almost two sixty rupee two sixty rupees అయింది. కందిపప్పు చాలా రేటు ఉంది, కానీ మా నాన్నకి వీక్లో టూ టైమ్స్ అయినా కంది, మా నాన్నకనే కాదు మా ఫ్యామిలీ మొత్తానికి పప్పుచారు కంపల్సరీ ఉండాలి. కందిపప్పు కందిపప్పు చారు లేనిది ఎలా అంటే ఇంకా కూరలు ఎందుకు, ఈ లైఫ్ ఎందుకు అని మా డాడీ అంటాడు. సో పప్పుచారు ఏదన్నా లేకపోయినా పప్పుచారు కొంచెం పచ్చడి ఉంటే చాలు మా డాడీకి మా ఫ్యామిలీకి సెట్. ఇది నెయ్యి నెయ్యి బాటిల్ ఎంత? Five hundred M L, half litre అనుకోండి. ఇది ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. సమ్ డిస్కౌంట్ ఎంత ఉంది దాని మీద చూడలేదు. సో ఇది నెయ్యి, ఇది ఇది మైదా మైదా. ఈ బ్యాగ్ ఎంత పెద్దగా ఉందో. మా అమ్మాయి ఎందుకు మా ఇంత పెద్ద బ్యాగ్ అంటే మా అమ్మ మా తమ్ముడు తీసుకున్నారు. ఒకసారి ఈ బ్యాగ్లో క్లోజ్ లుక్ వేయండి. దీంట్లో ఒక మినీ హైదరాబాద్ పట్టింది, చార్మినార్ని కూడా పెట్టేయచ్చు, అంత పెద్ద బ్యాగ్ ఇది.
కానీ సరుకులు తెచ్చుకునేటప్పుడు చిన్నగా ఉంటే.
చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది ఇంకో ఆయిల్ ప్యాకెట్. సో మేము around five five six oil packets తెచ్చాము. పల్లీలు, డై మా నాన్నకి అప్పుడప్పుడు వేసుకుంటాడు. And some dish soaps.
ఇది ఇవేంటివి ఆరెంజ్ ఫ్లేవర్వి నిమ్మ నిమ్మగోళీలు మా నాన్నకి ఇష్టం.
నిమ్మగోళీలు.
ఎప్పుడు నేను మా నాన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి ఇది తీసుకుంటా ఇది తీసుకుంటా అంటారు. అందుకే నాన్న కోసం ఇష్టమని తీసుకొచ్చా. ఆమె కోసం ఇష్టమని మ్యాంగో జ్యూస్ తీసుకొచ్చా. నాన్న కోసం ఇష్టమని ఇది, ప్లస్ నాన్న కోసం డై అప్పుడప్పుడు వేసుకుంటాడు నాన్న. ఇది జీలకర్ర. జీలకర్ర చాలా రేటు, కేజీ జీలకర్ర టూ సెవెంటీ వన్ రూపీస్ ఉంది, నియర్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది జెండు బామ్. ఫైనల్గా ఇది
జీలకర్ర ఉందమ్మా, తెచ్చావు మళ్ళీ.
ఇది వచ్చేసి శనగ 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 పప్పు, శనగ పిండి అని వస్తుంది, శనగపప్పు బొబ్బట్లు చేసుకోవడానికి.
పప్పు, శనగపప్పు, బొబ్బట్లు.
అంతే, ఖాళీ. ఇందులో బిల్లుంది, ఇలా పెట్టేద్దాం. సో టోటల్ బిల్ మీరు ఎంత అయింది అనుకుంటున్నారు? ఇది చూడండి, బిల్ అయితే ఇంత. ఇవన్నీ గ్రాసరీస్, పూజ సామాన్లు దేవుడి దగ్గర పెట్టేశారు, అవి కూడా తీసుకొచ్చాము. దేవుడికి నువ్వుల నూనె అవి దీపారాధన చేయడానికి. మొత్తానికి ఇవి మా నెలవారీ సరుకులు, మా గ్రాసరీ షాపింగ్. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Don't forget to hit the subscribe button and turn on your notification bar, so that నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నేను అప్లోడ్ చేసిన ఇమీడియట్లీ వెంటనే మీకు వీడియోస్ వస్తాయి. సో స్టే ట్యూన్, ఇంకా చాలా వెరైటీ వీడియోస్ వస్తాయి. అండ్ మీకు ఎలాంటి కైండ్స్ ఆఫ్ వీడియోస్ కావాలి, get ready with me or any shopping videos, comment చేసేయండి. అయితే ఈ వీడియో మీరు పూర్తిగా చూసుంటే ఈ టోటల్ ఎంత అయి ఉంటుందో కమెంట్ చేయండి, గెస్ చేయండి. సో కరెక్ట్గా right amount or near to amount ఈ బిల్ని గెస్ చేసిన వాళ్ళని పిన్ చేస్తాను కమెంట్లో.